అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి నవంబర్ మొదటి పక్ష ఫలాల్లో దాదాపుగా ఈ ఒక్క ఛానల్ మాత్రమే ప్రసారం చేస్తుంది. నాకు తెలిసి శాటిలైట్ కానివ్వండి, యూట్యూబ్లలో ఎక్కడ కూడా మనకి సోషల్ మీడియాలో ఈ ఒక్క PM7 channel మాత్రమే మీ అందరి కొరకు 15 రోజుల పాటు ఉండేటువంటి ఫలితాలని అందించేటువంటి ఏకైక ఛానల్. మరి దీన్ని తప్పకుండా మనం సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, మరొక 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి. ఇప్పుడు మనం నవంబర్ మొదటి పక్షంలో ఉన్నటువంటి వృషభ రాశి ఫలితాలు తెలుసుకుందాం. అదృష్టవంతులండి, చాలా మంచి అదృష్టవంతులు. ఏదైనా సరే మీరు అనుకున్న తావులో, మీరు అనుకున్న తోవలో వెళ్ళగలిగే అవకాశం. ఉద్యోగం గురించి చింత లేదు. ఈ వారంలో ఈ పక్షంలో కనుక మీకు ఇంటర్వ్యూలు ఉంటే రెండు రెండు ఉద్యోగాలు పొందుకునే అవకాశం. మహా తెలివైన వాళ్ళు అంటే కొంతమంది చనువైన వాళ్ళు ఏమంటే వీళ్ళు మహాముదులు అంటారు కదా, ఆ కోవలకి వస్తారు మీరు. అంటే మీరు అనుకున్న పనిని సమయానుకూలంగా మీ వంతు ప్రయత్నాన్ని గట్టిగా చేస్తూ ఇతరులని మీ వైపు తిప్పుకొని ఆ పనిని సునాయాసంగా పూర్తి చేసుకుంటారు. ఈ పక్షంలో రాజకీయ నాయకులకి అదృష్టం బ్రహ్మాండం. ఇక సినిమా రంగంలో అయితే నటీనటులకి, దర్శక నిర్మాతలకి అద్భుతమే. ఈ చిత్రాన్ని కనుక ఈ పక్షంలో విడుదల చేస్తే తప్పనిసరిగా మీకు విజయ పరంపర. ఈ పక్షం మొత్తం కూడా మీకు శుభప్రదం, ఆనందయోగం, ఐశ్వర్యం, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, పోటీ పరీక్షలు IELTS, GRE, TOEFL, GMAT, SAT కానివ్వండి, లా పరీక్షలు కానివ్వండి, గ్రూప్ పరీక్షలు కానివ్వండి, ఏ పరీక్షలకైనా సరే వీళ్ళని మించినటువంటి ర్యాంక్ ఇంకొకరికి వచ్చే అవకాశం లేదు. అటువంటి బెటర్ ర్యాంక్ పొందుకునే అవకాశం. ఎలా స్వామి, మొన్న జాతకం చూశారు మా అబ్బాయిది, జాతకంలో రాహు బాలేదన్నారు, బుధుడు బాలేదన్నారు, గురుగారు విద్యకు ఆటంకాలు ఉన్నాయని చెప్పారు, పూజలు చేయమని చెప్పారు. జన్మ జాతకాన్ని చూపించినా కదా దాని ప్రకారం ఫలితాలు ఉంటాయి. గోచారంలో మాత్రం మీకు గురుడు, శుక్రుడు, బుధుడు, అలాగే రాహు, శని అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఈ పక్షంలో గోచార ఫలితాల్లో వీరికి లాభం ఉంది. తప్పనిసరిగా ఉత్తమ స్థాయి విద్యావంతులు అవుతారు, ఇందులో సందేహం అక్కర్లేదు. కళాకారుల క్రీడాకు అభివృద్ధి బాగా ఉంటుంది. సినిమా రంగంలో వ్యాపారం, రాజకీయ రంగంలో అభివృద్ధి, ఈవెంట్స్ చేసేవారికి మంచి ఈవెంట్స్ లభిస్తాయి. గొప్ప వ్యక్తులతో పరిచయాలు, స్నేహాలు, అనుకూలత ఉంటుంది. మరొక శుభవార్త ఏంటంటే వీరికి ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారాన్ని పొందుకొని బ్రహ్మాండంగా వివాహం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. వివాహమైన వారికి సంతాన యోగ్యత, విడిపోదామనుకున్న దంపతులకి శాశ్వతంగా కలిసిమెలిసి ఉండగలిగేటువంటి వైవాహిక జీవనానందం. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. సువర్ణ వజ్ర ఆభరణ ప్రాప్తి, తప్పకుండా అనుకున్న చోట ఉద్యోగంలో బదిలీలు, నూతన ఉద్యోగ ప్రాప్తి, వివాదాలు తొలగిపోవడం, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, విదేశాలు కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో కూడా స్థిరాస్తులు కొనుగోలు చేయడం, గృహప్రవేశాది శుభయోగాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి స్థిర నివాసం, ధనయోగము, సంతాన యోగము, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభాలు పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాలు లాభాలు పొందుకోవడం, అంటే ఆ పూజా ద్రవ్యాలు అమ్మే వారికి కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉంది. అలాగే ఇతరుల భాగస్వామిని కూడా కలుపుకునేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అద్భుతమైనటువంటి శుభయోగాలు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి రావడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉన్నత స్థాయి ఉద్యోగ లాభం, ఉద్యోగం పోగొట్టుకున్న వారికి తిరిగి ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, నూతన వ్యాపార ప్రారంభం, భాగస్వామ్య వ్యాపారంతో కలిసి వచ్చే అవకాశాలు, వివాదాలన్నీ కూడా సర్దుమణిగే అవకాశాలు కనపడుతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అత్యంత సానుకూల శుభయోగాలు. ఈ ప్రింటింగ్ వ్యాపారం ఉన్న వ్యక్తులకు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు, ఉన్నతమైనటువంటి శుభయోగం, ధనయోగం, విదేశీయానం, అలాగే రేషన్ సంబంధించినటువంటి అనుకూలత పొందుకోవడం, ఈ రేషన్ సంబంధించినటువంటి కొత్తగా వినియోగదారుల కోసం చేసే అప్లికేషన్లకి ప్రభుత్వం నుంచి ఆమోదం పొందుకునే అవకాశాలు, కాంట్రాక్టర్లకి ధనప్రాప్తి పొందుకునేటువంటి అవకాశాలు, అలాగే తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటి ఆర్థిక ప్రయోజనం, రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకోవడం, అలాగే share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకునే అవకాశం, ఆర్థిక ఆధ్యాత్మిక ఆనందాది శుభయోగాల పరంపర. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారు కూడా అద్భుతమైనటువంటి శుభయోగాలు. ప్రతి చోట మీకు గౌరవము, ఆనందాన్ని పొందుకునే శుభతరుణంగా చెప్పవచ్చు. రైతన్నలకి పంట లాభాలు, పూలు పలుకులు పండించే లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద అన్నటువంటి అనేక రకాల ఆర్థిక ఆనంద లాభాలు ఉన్నాయి. తప్పనిసరిగా ఈ పక్షము ప్రతిపక్షము కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.